కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో తొలి కేబినెట్లోనే కేటీఆర్ కు స్థానం దక్కింది. I T, municipal administration and urban development శాఖలతో పాటు టెక్స్టైల్ మినిస్టర్గా అదరగొట్టారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల విజయంలోనూ ఆయనది కీలక పాత్ర. తాను చేపట్టిన శాఖల్లో ఎన్నో విప్లవాత్మక సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. అందరినీ ఆకట్టుకోవడం, అందరిలో ప్రత్యేకంగా ఉండటం కేటీఆర్ కు వెన్నతో పెట్టిన విద్య. శత్రువైనా మిత్రుడైనా అందరితో కల్వకుంట్ల తారక రామారావు ఇట్టే కలిసిపోతారు. కేటీఆర్ పొలిటికల్ జర్నీ వడ్డించిన విస్తరేమీ కాదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. సమైక్య పాలకుల దోపిడీపై నిత్యం గళమెత్తారు. ప్రత్యేక తెలంగాణ వాదాన్ని ప్రజల్లో రగిలించారు. ఎప్పటికప్పుడు పాలకుల కుట్రలను భగ్నం చేస్తూ కారును ముందుకు నడిపించారు. టీఆర్ఎస్ మనుగడే ప్రశ్నార్థకమని కాంగ్రెస్, టీడీపీ నేతలు విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ ఏమాత్రం బెదిరిపోకుండా అద్భుతమైన వాగ్ధాటితో ప్రత్యర్థులకు ధీటైన జవాబిస్తూ తనను తాను నిరూపించుకున్నారు. అసెంబ్లీలో కేటీఆర్ దూకుడును చూసిన ప్రత్యర్థులు సైతం కేటీఆర్ తండ్రికి తగ్గ తనయుడని అంగీకరించక తప్పలేదు. ప్రతికూల పరిస్థితుల్ని కూడా అనుకూలంగా మలుచుకున్న నేర్పరి కేటీఆర్. ప్రత్యర్థుల వ్యూహాలకు దొరకకుండా ఆచితూచి అడుగులు వేయటం వల్లే ప్రస్తుతం ఆయన రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని పదిలం చేసుకున్నారు. తెలంగాణ చరిత్రలో తనకంటూ కొన్ని ప్రత్యేక పేజీలను లిఖించుకున్నారు.
అధ్యక్ష, ఆయన ఏమైనా స్వాతంత్ర ఉద్యమం చేసి జైలుకు పోయిండు అధ్యక్ష? ఏం చేసిపోయిండు అధ్యక్ష జైలుకి? ఆయన ఏదో పెద్ద సానుభూతి. మేము పోలేదా జైలుకి? వరంగల్ జైలుకి నేను కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో. ఎస్, జూబ్లీ హిల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ వాడు డ్రోన్ పంపితే ఊకుంటావా? ఆడ నీ బిడ్డనో నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా? మీ కాడికి వచ్చే వరకే కుటుంబాలు, మీ కాడి కొరకు వచ్చే వరకే భార్య పిల్లలు, వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు? లేని రంకులు అంటగట్టినప్పుడు, ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు?
సమైక్య పాలకులు తెలంగాణ భాషను, తెలంగాణ యాసను ఎగతాళి చేస్తున్న సమయంలోనే తనదైన శైలిలో ప్రసంగాలు చేస్తూ ఉద్యమ ఆకాంక్షను రగిల్చారు. చివరకు కరుడు గట్టిన సమైక్యవాదులతోనూ తెలంగాణకు జై కొట్టించారు. ప్రాంతాలుగా విడిపోదాం, ప్రజలుగా కలుసుందామంటూ ఐక్యతారాగం వినిపించారు. కేటీఆర్ కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాలేదు. ఆయన వాక్చాతుర్యం అద్భుతం. తెలుగైనా, హిందీ అయినా, ఇంగ్లీష్ అయినా అనర్గళంగా మాట్లాడుతూ నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాను సైతం ఆకట్టుకున్నారు. దేశ రాజకీయాల్లో కేటీఆర్ ట్రెండ్ సెట్టర్గా నిలిచిపోయారు. రాజకీయాల్లో కసి కంటే కంటెంట్ ముఖ్యమని నమ్మే నేతల్లో రామన్న ఒకరు. అందుకే ఫారిన్ జాబ్ వదిలేసి తెలంగాణ కోసం లడాయి చేశారు. అనూహ్య రీతిలో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలోకి అడుగుపెట్టిన తెలంగాణ చరిత్రతో పాటు కీలక అంశాలపై పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకున్నారు. ఇది ఆయన పట్టుదల, కృషికి నిదర్శనం.
నీ ఆలోచనలే పదును, నీ మాటల తీరే రణము, నీ పిలుపే పేదల జయము, నీ చూపే చల్లని వరము, నీ గుండెకు ఎంతటి జాలి గుణమన్నా.
గల్లీలో పబ్లిక్ మీటింగ్ అయినా, ఢిల్లీలో కాన్ఫరెన్స్ అయినా, దావోస్లో ఇంటర్నేషనల్ సమ్మిట్ అయినా, any centre, any time, any subject, don't care. K T R mic పట్టుకున్నారంటే speech అదుర్సే. తన మాటలతోనే తారక మంత్రం వేసి ఆడియన్స్ ను అట్రాక్ట్ చేస్తారు. కేటీఆర్ పాత తరం నాయకుడు కాదు, ఆయన పక్కా అప్డేటెడ్ పాలిటీషియన్. విజయంతో పొంగిపోరు, ఓటమితో కుంగిపోరు. కేవలం తెలంగాణే కాదు, ఎప్పటికప్పుడు జాతీయ అంతర్జాతీయ అంశాలపై నిత్యం స్పందిస్తారు. మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని వాడుతూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ట్విట్టర్లో కేటీఆర్ ట్రెండింగ్ పాలిటీషియన్. సమస్య చిన్నదైనా పెద్దదైనా వెంటనే స్పందిస్తారు. విమర్శలు చేసిన ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తారు. సాయం అడిగిన చేతులకు ఆపన్నహస్తం అందిస్తారు. అందుకే ఆయన్ను రీల్ హీరో కాదు, రియల్ హీరో అంటారు గులాబీ సైనికులు. కేటీఆర్ రాజకీయ ప్రస్థానంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన తెలంగాణ ఉద్యమంలో పోషించిన పాత్ర మైలురాయిగా మిగిలిపోతుంది. అప్పటి అధికార కాంగ్రెస్ పార్టీ రాజకీయ ఒత్తిళ్లను తట్టుకుని పోలీసుల వార్నింగ్ లెక్క చేయకుండా అధినేత వెన్నంటే నిలిచి గులాబీ సైనికుడిగా నిలిచిపోయారు కేటీఆర్. రాజకీయంగా ఆయన ఎన్నో ఉన్నత పదవులను అధిరోహించి ఉండొచ్చు, భవిష్యత్తులో ఇంకా పెద్ద పదవులను అలంకరించవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్ర సాధనలో, తెలంగాణ పునర్నిర్మాణంలో కేటీఆర్ పోషించిన పాత్ర చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకు రామన్న మాటే ఓ తారక మంత్రం. బాల్క సుమన్, గ్యాదర్ కిషోర్, ఎర్రోళ్ల శ్రీనివాస్, దూదిమెట్ల బాలరాజు, గెల్లు శ్రీనివాస్ వంటి విద్యార్థి నాయకులందరికీ ఆయనే స్ఫూర్తి. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా, స్టూడెంట్ లీడర్స్ పదవులు పొందారంటే కేటీఆర్ ప్రోత్సాహం ఎంతుందో చెప్పక్కర్లేదు. గులాబీ దండుకు యువతే బలం, బలగం. అందుకే యూత్ ఐకాన్గా మారిపోయారు కల్వకుంట్ల తారక రామారావు.